హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ హైదరాబాద్ నుంచి సంక్రాంతికి మా ఊరు వస్తున్నామండి. 10:10కి నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అన్నమాట. దానికోసమని మేము అంతా లగేజ్ ప్యాక్ చేసుకుని సంక్రాంతికి వస్తున్నాము. కానీ టికెట్లు మటుకి దొరికినాయి, అందుకని ఇంకా సర్లే బయలుదేరుతున్నాం అన్నమాట. కానీ అసలు చాలా దొరకట్లేదండి, అంత హెవీ రష్ ఉందన్నమాట. అంటే మెయిన్ పండగ కదా సంక్రాంతికి, అందుకని చాలామంది బుక్ చేసుకుంటున్నారు. చాలా సికింద్రాబాద్ అయితే మొత్తం హెవీ క్రౌడ్ ఉన్నారండి. మేము కూడా బయలుదేరామన్నమాట. స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. 9కే 9:15కి అలా రీచ్ అయిపోయాం అన్నమాట. మేము 9:25 అలా అయింది. రీచ్ అయిపోయి అక్కడికి లోపలికి వెళ్ళిపోయాం అన్నమాట. ఎంత క్రౌడ్ ఉన్నారంటే అంత క్రౌడ్ ఉన్నారండి. ఎంతమంది ఉన్నారో చూసారా క్రౌడ్, అసలు చాలామంది ఉన్నారండి. ఊరు వెళ్ళేవాళ్ళు సంక్రాంతికి చాలామంది ఉన్నారు. మా ట్రైన్ కన్నా ముందు ఇంకో ట్రైన్ వచ్చిందనమాట. ఆ ట్రైన్ ఆగి ఉందన్నమాట. నేను లగేజ్ పట్టుకుని అంతా కూర్చుని నుంచుని ఉన్నాను. అసలు కూర్చోడానికి కూడా ఇంత ప్లేస్ లేదండి. దాని తర్వాత అది డిస్ప్లే ఇవ్వగానే మా కోచ్ దగ్గరికి మేము వచ్చేసాం అన్నమాట. ఇంచుమించు 10కి అలా వచ్చేసింది. మా కోచ్ దగ్గరికి వస్తాం, ట్రైన్ కూడా వచ్చేసిందండి. ఆన్ టైం ట్రైన్ వచ్చేస్తుంది అనమాట. ఇది ట్రైన్ రాగానే మేము కూడా ట్రైన్ రీచ్ అయిపోయాం అనమాట. ఎక్కేసాం మేము. ఎక్కేసాక మొత్తం ఇంకా అన్నీ సర్దుకుని ఎక్కడానికి కూడా ఖాళీ లేదండి. కానీ అయితే ఎలాగైతే ఎక్కేసాము. దాని తర్వాత చపాతీలు చేశాను అనమాట. చపాతీ చేశాను, ఆలు కర్రీ చేశాను. ఇంకా అది తినేసేసి ఇంకా నైట్ ఇంకా నిద్రపోవడమే.
డిన్నర్ అయితే ఆ రోజు కంప్లీట్ అయిపోయిందండి. తినేసి ఇంకా సంక్రాంతికి ఇంటికి వెళ్తున్నాం. ఎంత చలిగా ఉందంటే అంత చలిగా ఉందండి. అదిగో సికింద్రాబాద్ నుంచి బయలుదేరిపోయింది ట్రైను. ఎర్లీ మార్నింగ్ 6 కల్లా మా ఊరు వచ్చేసింది ట్రైను. చూస్తున్నారా మన గోదావరిలో ఎంత ఎంత క్లౌడీ ఎంత బాగుందో చూడండి. మార్నింగ్ 6 అవుతుందండి, 6:15 ఆ టైంకి చాలా చలిగా ఉందన్నమాట. ఆల్మోస్ట్ రీచ్ అయిపోతున్నాం. దగ్గరలో ఉండగా నేను తీసాను అన్నమాట. మన ఊరు వస్తున్నాం అంటే ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా, అది చాలా బాగా అనిపించిందండి. కానీ చాలామంది పండక్కి ఊరు వస్తారు కదా, ఆల్మోస్ట్ హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోతుందండి. అందరూ అందరూ ఇటువైపు వచ్చేస్తారు. మెయిన్ ఫెస్టివల్ కాబట్టి కంపల్సరీ వస్తారండి. ఆల్మోస్ట్ స్టేషన్లోకి రీచ్ అయిపోతుంది ట్రైను. మేము కూడా దిగిపోతున్నాం అన్నమాట. ఇప్పుడు దిగామండి, మేము దిగిపోయాము. ఆ తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళకి మా మావయ్య గారికి బట్టలు తీసుకున్నాను అనమాట. అయ్యే మీకు చూపిస్తున్నాను నేను. కాటన్ శారీస్ అవి వాడతారు ఆవిడ. అంటే 2 డైలీ శారీస్, 2 పండగ శారీస్, 2 తీసుకున్నాను అనమాట. మావయ్య గారికి 2 షర్ట్ బిట్స్ తీసుకున్నాము. అవి ఖద్దరు టైప్ ఉంటాయి కదా, అవి తీసుకున్నానండి. ఇవి 2 కాటన్స్, రెండేమో టైప్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి అన్నమాట. మేము ఏం తెచ్చినా తీసుకుంటారు అత్తయ్య గారు. కానీ ఈ కలర్స్ అయితే ఆవిడకి బాగా నప్పుతాయని మేము తీసుకున్నాము. దీంతోపాటు అంటే మనకి పండక్కి వేసుకునేలాగా, ఏ ఫంక్షన్స్కైనా వేసుకునేలాగా తీసుకున్నాం అనమాట. ఒకటి బ్లూ, ఒకటి మెరూన్ అనమాట. కానీ నాకు చాలా బాగా నచ్చినాయి అండి. 2 శారీస్ చాలా బాగా నచ్చినాయి అనమాట. చూస్తున్నారు 2 శారీస్. నాకైతే మెరూన్ బాగా నచ్చింది. అవేమో మావయ్య గారికి షర్ట్ బిట్స్ అనమాట. ఇవి ఇలా మేము అన్నీ చూసుకుని, అన్నీ తెచ్చినవన్నీ చూసుకున్నాక మా కోసమని మావయ్య గారు 2 చేపలు తెచ్చారండి. అది ఒకటి ఇసుక దొందులు తెచ్చారండి. ఇసుక దొందులు కర్రీ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉల్లిపాయ కట్ చేసుకుని, 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని, ధనియాలు జీలకర్ర వేసుకుని, మనం ముందుగానే రుబ్బుంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంటుంది కాబట్టి ఇందులో వేయాల్సిన అవసరం లేదండి. ఇలా మిక్సీ పట్టేసుకుని మనం దాన్ని రెడీ పెట్టుకోవాలన్నమాట ఈ ముద్దని.
నేనేమో ఎన్ని చేశాను అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇంకో చేపకి ఉల్లిపాయలు కట్ చేశాను, దానికి చింతకాయలు కాంబినేషను, అది పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇదండి. ఇసుక దొందులు చూసారా ఎలా ఉన్నాయో? ఇసుక దొందులు ఇలా క్లీన్ చేసుకుని మనం రెడీగా పెట్టుకోవాలన్నమాట. అవి నేను ఇదే ఫస్ట్ టైం తినడం, నేనైతే ఎప్పుడు తినలేదండి, పెద్దగా అయితే నాకు తెలీదు. అత్తయ్య గారు వాళ్ళు బాగా తింటారు ఇవన్నీ, అంటే నాన్ వెజ్ కొంచెం అలవాటు ఉంది, నాకైతే తక్కువే. అప్పుడు దాన్ని కడాయి పెట్టుకుని ముందు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలన్నమాట. దాంట్లో ఆయిల్ వేసుకుని సరిపడినంత, అంటే చేపల కూర అంటే ఆబ్వియస్లీ కొంచెం పడుతుంది, కానీ మనం సరిపడినంత వేసుకొని ముందుగా మనం ఉల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, అందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీ పెట్టుకున్నాం కాబట్టి అది కూడా వేసేసుకుని 2 పచ్చిమిర్చి కూడా 2-3 పచ్చిమిర్చి వేసుకుని వేపుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నారు. రెడీ పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ కూడా రెడీ దగ్గర పెట్టుకోవాలన్నమాట. అది కూడా వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసుకుని అది ఏంటంటే మొత్తం అంతా ఉప్పు పసుపు వేసుకుని అది కొంచెం ఉల్లిపాయ పేస్ట్ వేగేంత వరకు కూడా అలా మనం వేపుకుంటూ ఉండాలన్నమాట. వేగిపోయాక ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న చేప ముక్కలను వేసేసుకోవాలండి. ఇవి ఇసుక దొందులు అంటారంట. ఇసుక దొందులు అన్నీ క్లీన్ చేసుకుని నీట్గా పెట్టుకుని అందులో ఇవన్నీ వేసేసుకుని దీనికి సరిపడినంత కారం వేసుకుని, ఇంకంటే చేత్తో తప్ప కానీ గరిటె అవి పెట్టకూడదండి, ఎందుకంటే అవి చాలా అల్పంగా ఉన్నాయి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. చూడాలి ఎలా ఉందో, నేను చెప్తాను మీకు. ఇలా వేసుకున్నాక కాసేపటికి మనం సరిపడినంత కారం వేసుకుని మనం జస్ట్ గిన్నెని అలా తిప్పుతూ ఉండాలండి. ఎందుకంటే అది కలబెట్టకూడదన్నమాట, అది ముక్క ముక్కగా విరిగిపోతుంది కాబట్టి. సరిపడినంత వాటర్ వేసేసుకుని మనం దాన్ని స్లోగా మగ్గుతూ ఉండాలన్నమాట. లైట్గా గరం మసాలా కూడా వేసేసి మధ్య మధ్యలో ఇంక ఇలా కదుపుతూ ఉండాలండి. ఏమాత్రం కూడా మనం గరిటె పెట్టకూడదు. దగ్గర పడితే కూర చాలా రెడీ అయిపోతుందండి. ఆ పక్కన నేను ఇంకో చేపల కూర అని చెప్పాను కదా, అది కూడా తెచ్చారు మావయ్య గారు. దానికి ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతకాయలు అన్నమాట. ఇది తుళ్ళు పరుగులు అంటారండి. ఇవి తుళ్ళు పరుగులు అంటే క్లీన్ చేసి తీసుకొస్తున్నారనమాట. నేను ఈ లోపల ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతకాయలు, దీనికి మెయిన్ చింతకాయలు అండి. చింతకాయలు వేసి పులుసు పెడుతున్నారనమాట. నేను మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి మొత్తం అంతా పేస్ట్ చేశాను. ఈ లోపల ఈ కూరని ఎంతవరకు అయ్యింది అనేది చూస్తున్నాను అనమాట. నేను కొంచెం కొంచెంగా అవుతుంది. గరం మసాలా కూడా వేసాం కదా, దగ్గర మంచి స్మెల్ వస్తుందండి. ఎంత బాగుందో అన్నమాట. ఈ పక్కన ఇది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు అత్తయ్య గారు ఏం చేశారంటే మొత్తం అంతా చేప ముక్కలన్నీ క్లీన్ చేసి తీసుకొచ్చారనమాట. కొన్ని ముక్కలే వండారండి, కొన్ని ముక్కలు పక్కకు పెట్టారనమాట ఆ రోజు. అంటే 2 కర్రీస్ కదా, అందుకని ఇలా రెడీ చేసుకున్న ముక్కల్ని మనం ఒక కడాయిలో పెట్టుకుని మనం ఏవైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఈ చింతకాయలు పేస్ట్ చేసామో అది మొత్తం అంతా అందులో వేసేయాలండి. వేసేసి చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకుని దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు, నూనె, అంటే ఇంకా పొయ్యి వెలిగించుకోలేదన్నమాట. కారం ఇవన్నీ వేసేసుకుని బాగా నూనె వేసి కలుపుకోవాలి. నూనె వేసి కలిపేసుకున్నాక నూనె వేసి కలుపుకున్నాక ఇలా బాగా కలుపుకుని వాటర్ సరిపడినంత వాటర్ పోసుకుని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకోవాలండి.
మనం బాగా కుదుపుకోవాలన్నమాట. చూసారు, స్టవ్ అయితే వెలిగించలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఇది సన్న సెగ మీద ఉరుకుద్ది. ఈ లోపల ఆ ఇసుగు దొందుల కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఎందుకంటే అది కొంచెమే ఇగురు కదా, ఈ లోపల అది అయిపోతూ ఉంటుంది. ఇందులో జాగ్రత్తగా ఇది ఈ లోపల ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇది కూడా రెడీ అయిపోద్ది అనమాట. మేము వచ్చామని సండే చేశారన్నమాట. మా ఇంట్లో మటుకి ఇసుగు దొందులు ఇగురు, తుళ్ళు పరుగులు పులుసు అండి, చింతకాయలు వేసి ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది, ఇంకా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ప్లేట్లు వేడివేడి అన్నం పెట్టుకుని ఇటు చేపల కూర, ఇసుగు దొందులు ఇగురు, తుల్లి పరుగులు పులుసు వేసుకుంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉందండి. ఇదండి, ఊరు వచ్చాం కదా సంక్రాంతికి, ఇంకా ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మమ్మల్ని ఇలా సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసి చేయాలని కోరుకుంటున్నాను. Please subscribe.